హాయ్ అండి ElegantConcepts ఛానల్కి స్వాగతం ఈరోజు మనం ఒక అద్భుతమైన టాపిక్ గురించి మాట్లాడుకుందాం అదేంటంటే ఇంటికి అందాన్ని పెంచే wooden flooring wooden flooring అనేది ఒక గోల్డ్ స్టాండర్డ్ రేటింగ్ లాంటిది wooden flooring మీద చాలామందికి చాలా చాలా డౌట్స్ ఉంటాయి మనం ఈ వీడియోలో అవి క్లియర్ చేసుకోవడానికి ట్రై చేద్దాం మిత్ వన్ wooden flooring అనేది చాలా కాస్ట్లీ ప్రోడక్ట్ అని అనుకుంటారు కానీ నిజానికి అందులో త్రీ కేటగిరీస్ ఉన్నాయి solid wood wooden flooring engineered wooden flooring and laminated wooden flooring ఇందులో engineered and solid wood wooden flooring అనేది కొంచెం కాస్ట్లీనే ఉంటుంది కానీ third category laminated wooden flooring అనేది కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే దొరుకుతుంది అండ్ ప్రోడక్ట్ కూడా ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వరకు ఆరామ్సే యూజ్ చేసుకోవచ్చు myth two wooden flooring maintenance చాలా కష్టమని అనుకుంటారు కానీ నిజానికి అది చాలా ఈజీ wooden flooring మీద ఉన్న డస్ట్ మనం స్వీపింగ్ అన్నా చేసుకోవచ్చు లేదా వ్యాక్యూమ్ క్లీనింగ్ అన్నా చేసుకోవచ్చు wooden flooring మీద మనం లైట్ వెట్ మాపింగ్ కూడా చేసుకోవచ్చు wooden flooring స్టెయిన్స్ అనేది అంత ఈజీగా పట్టుకోదు ఈవెన్ ఏదైనా యాక్సిడెంటల్గా కొంచెం ఎక్కువ వాటర్ పన్నా కూడా మనం దాన్ని క్లీన్ చేసుకోవచ్చు ఇమీడియట్గా ఇబ్బంది ఏం అవ్వదు myth three wooden flooring durability చాలా తక్కువ అని చాలామంది అనుకుంటారు కానీ నిజానికి మంచి క్వాలిటీ ప్రోడక్ట్ యూస్ చేస్తే ఈజీగా ట్వంటీ టు థర్టీ ఇయర్స్ వరకు యూస్ చేసుకోవచ్చు క్విక్ స్టెప్ లాంటి European companies twenty five years warranty ఇస్తున్నారు మిత్ ఫోర్ హ్యూమిడ్ క్లైమేట్లో wooden flooring use చేయకూడదు అని చాలామంది అనుకుంటుంటారు కానీ wooden flooring ఇన్స్టాల్ చేసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే హ్యూమిడ్ ఏరియాస్లో కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు మిత్ ఫైవ్ wooden flooring మీద స్కిడ్ అవుతాము అని అనుకుంటారు కానీ ఇప్పుడు వచ్చే wooden flooring అన్నీ కూడా యాంటీ స్కిడ్ ప్రొటెక్షన్తో వస్తున్నాయి టైల్స్ మీద కంటే కూడా wooden flooring మీద వాటర్ పడితే ఈజీగా కనిపిస్తుంది ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ కోసం లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్.